పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా vemulawada పట్టణంలో బుధవారం జరిగిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారీ బహిరంగ సభను విజయవంతం చేసిన ప్రజలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉదయం జరిగిన ప్రధానమంత్రి సభకు వేలాది మంది ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. పర్యటనలో భాగంగా vemulawada రాజన్నను దర్శించుకోవడం ప్రత్యేకతను సంతరించుకుందని పేర్కొన్నారు. ప్రధాని సభను vemulawadaలో ఏర్పాటు చేసినందుకు సహకరించిన ఎంపీ బండి సంజయ్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
vemulawada జనసభ నిజంగా కూడా ఒక జనజాతర జరిగింది. నరేంద్ర మోడీ గారి ఉన్న అభిమానం ఒక ఉవ్వెత్తున ఎగిసిపడింది. బండి సంజయ్ గారి అభ్యర్థిత్వం కోసం పార్లమెంటులో దాదాపు 2 లక్షల మెజారిటీ దిశగా కూడా మనందరం ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి ఈరోజు రాజరాజేశ్వర స్వామిని దర్శించిన మొట్టమొదటి ప్రధానమంత్రిగా వారు నమోదయ్యారు. గతంలో కూడా ఏ ప్రధానమంత్రి కూడా ఇక్కడ కనీసం రాజరాజని దర్శించుకున్న దాఖలాలు కూడా మనకి లేవు. మరి ఈరోజు ఈ ప్రజాదరణ చూస్తుంటే ఖచ్చితంగా కూడా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ నియోజకవర్గంలో 2 లక్షల పైగా మెరుస్తుంది. ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున కూడా మెజారిటీ వచ్చే అభిప్రాయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మిత్రులకు, దీనికోసం శ్రమపడ్డ కార్యకర్తలకు, బూత్ కమిటీ అధ్యక్షులకు, ఒక సామాన్య కార్యకర్తలు కూడా దాదాపు 4-5 రోజుల నుంచి విశ్రామం లేకుండా దీనికి పనిచేసారు, ఎక్కడ కూడా రెస్ట్ లేకుండా. మరి ఇదేవుతున్నదో సాక్షాత్తు వారే చెప్పారు. ఈ పొద్దున సమయంలో 9 గంటల వరకు గుజరాత్లో కూడా ఈ జనసంద్రాన్ని చూడలేదు. ఇంత ప్రొద్దున సమావేశం పెట్టడానికి చాలా ధైర్యం కావాలి. మరి వారి ధైర్యాన్ని లేకుంటే రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు ఏదైతున్నదో దాన్ని మనం పూర్తిగా సక్సెస్ చేసినాం. దానికోసం ప్రతి పాటుపడ్డ ప్రతి కార్యకర్తకు, ప్రత్యేకంగా మండల పార్టీ అధ్యక్షులకు, బూత్ పార్టీ అధ్యక్షులకు, జిల్లా పదాధికారులకు, రాష్ట్రంలో పనిచేసే ప్రతి కార్యకర్త కూడా భారతీయ జనతా పార్టీ ఈ జిల్లా శాఖ పక్షాన, ప్రత్యేకంగా vemulawada పక్షాన నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మనం ఊహించని విధంగా vemulawada టౌన్లో కూడా దాదాపు 20,000 జనం స్వచ్ఛందంగా రావడం జరిగింది. లక్ష్య అంచనా ఏదైతున్నదో ఆ లక్ష్య అంచనా ఖచ్చితంగా కూడా నెరవేరింది. దీంట్లో మాకు ఎక్కడ కూడా అనుమానం లేదు కనుక మిత్రులకు మరొకసారి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే చాలామంది కూడా ఊహకందరు, నరేంద్ర మోడీ గారు ఈ మధ్యకాలంలో ఏ ప్రధానమైన సమావేశం పెట్టినట్టయితే అన్ని పెద్ద పట్టణంలో కాకుండా అతి చిన్న పట్టణం vemulawada. ఒక్కసారి కూడా ప్రతి వాళ్ళు అవలోకనం చేసుకోవాలి. ఇంత చిన్న పట్టణంలో ఈ సభ ఏదైతున్నదో నిజంగా కూడా సక్సెస్ చేసినందుకు, లేకుంటే ఈ అవకాశాన్ని కల్పించిన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి, రాజరాజేశ్వర స్వామి కోసం ఈ దర్శనం కోసం దాదాపు 4 సంవత్సరాలు కూడా కృషి చేస్తూ ఉంటే ఈరోజు ఆ అదృష్టం మనకు కలిగింది కనుక vemulawada ప్రాంత ప్రజలకు ఈ పార్టీ పక్షాన సంజయ్ గారికి, జాతీయ పార్టీకి ప్రత్యేక నరేంద్ర మోడీ గారు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.